ప్రస్తుతం అయితే మొబైల్ రేడియేషన్ వల్ల, టవర్స్ వల్ల అయితే చాలా పక్షులైతే డ్యామేజ్ అయ్యి ఇబ్బంది పడి చాలా జాతులు అనేవి, పక్షి జాతులు అనేవి అంతరించిపోతున్నాయి. అంతేకాకుండా చాలా జంతువులు, జీవరాశులు అయితే అంతరించిపోయే స్థితిలోకి వచ్చినాయి. కొన్ని అయితే అంతరించిపోయినాయి అనుకోండి. దీనివల్ల ప్రతి జీవరాశి వల్ల ప్రతి పక్క జీవరాశికి కూడా ఉపయోగం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కప్ప ఉందంటే కప్ప క్రిమి కీటకాలని అయితే తినకపోతే, పురుగుల్ని తినకపోతే ప్రపంచం అంతా పురుగులు ఎక్కువైపోతాయి. అదే పాము కప్పల్ని తినకపోతే ప్రపంచం అంతా కప్పలు ఎక్కువైపోతాయి. అలాగే ప్రతి జీవరాశి వల్ల ఇంకొక జీవరాశికి అయితే ఉపయోగం ఉంటుంది. ఏ జీవరాశి అంతరించిపోయినా మనుషులకి, పక్క జీవరాశులకి, పక్క జంతువులకి కూడా చాలా ప్రభావితం చేసే అయితే అవకాశం ఉంది. ప్రతి ఒక్క జీవిని కాపాడుకునే బాధ్యత అయితే మన మీద ఉంది. అన్ని జీవరాశుల కంటే ఎక్కువ ఈ భూమికి హాని కలిగించేది ఒక్క మనిషి మాత్రమే. మనిషి కూడా నార్మల్గా అయితే బ్రతికితే ప్రపంచమంతా ప్రశాంతంగా, శాంతంగా, స్వచ్ఛమైన గాలి, నీరు, వాయువు అయితే మనం పీల్చుకోవచ్చు. కానీ ప్రజెంట్ లైఫ్లో ఈ మనుషులు చేసే దానివల్ల అంత ఎఫెక్ట్ అవుతుంది. ఒక ప్రపంచ విపత్తు అంటే ఒక సునామీ వచ్చినా, ఒక భూకంపం వచ్చినా అన్నీ మనుషుల వల్లే. లేకపోతే అంత తేలిగ్గా ఏ ప్రకృతి విపత్తు అయితే రాదు. చాలా జీవరాశులు అంతరించిపోతున్నాయి. ప్రతి జీవరాశి వల్ల మరొక జీవరాశికి అయితే ఉపయోగం ఉంటుంది. చిన్న కీటకం వల్ల మనం ఏ వస్తువైనా బయట వేస్తే అది 10 రోజులకైతే కనపడదు, విచ్ఛిన్నం అయిపోతుంది. ఎందుకంటే అవి చిన్న చిన్న కీటకాలు, క్రిమి కీటకాల వల్ల. అదే ఆ క్రిమి కీటకాలే లేకపోయినట్లయితే మనం ఎక్కడేసిన వస్తువు అక్కడే కొన్ని వేల సంవత్సరాల పాటు ఉంటుంది. కాబట్టి ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, మన ప్రపంచం ఎటుపోతుందో ముందు ముందు జీవరాశులు బదులు రోబోలు, రోబో జంతువులు, రోబో కుక్కలు అయితే కనపడతాయి ఏమో జీవరాశుల బదులు. వాటిని కూడా జాగ్రత్తగా ఒక జూలాగా పెట్టి ఒక కంచె ఏర్పాటు చేసి అందులో జాగ్రత్తగా సంరక్షించే పరిస్థితి అయితే వచ్చేటట్లుంది. అడవులు కూడా కనపడకుండా ఒక ఆర్టిఫిషియల్ అడవి, ఒక ఆర్టిఫిషియల్ కృత్రిమ అడవిని అయితే సృష్టించి అందులో జంతువుల్ని పరిరక్షించే పరిస్థితి అయితే వచ్చేలాగుంది ఇంకొక 20-30 సంవత్సరాల్లో. ఎటు పోతున్నాం అర్థంగా. ఇదంతా జరుగుతూ ఉంటే ప్రకృతి మాత చూస్తూ అయితే ఊరుకోదు. ప్రకృతి విపత్తు ఖచ్చితంగా వస్తుంది, అన్నిటినీ సమానం చేస్తుంది, అన్నిటిని లెవెల్ చేసిద్ది.